ఏపీలో కీలక శాఖల కేటాయింపు జరిగింది. ఎవరెవరికి ఏ ఏ శాఖ కేటాయించారో ఈ వీడియోలో తెలుసుకుందాం. లోకేష్కు IT, Vangalapudi అనితకు హోంశాఖ, పయ్యావుల కేశవ్కు ఆర్థిక, ఇకపోతే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారికి గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖలు పవన్కు దక్కాయి. పవన్ ఊహించినట్టుగానే ఆశించినట్టుగానే గ్రామీణాభివృద్ధి, శాస్త్ర సాంకేతిక, పర్యావరణ శాఖలు దక్కడం అనేది పవన్ వ్యూహంలోని భాగమే అంటున్నారు. అయితే అందరూ ఊహించినట్టుగానే మరోసారి నారా లోకేష్కు IT మంత్రిత్వ శాఖ దక్కింది. అయితే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు లోకేష్కి IT మంత్రిత్వ శాఖ కేటాయించిన విషయం తెలిసిందే. దాంతోపాటు మానవ వనరుల అభివృద్ధి శాఖ కూడా లభించింది. జనసేన నుంచి మంత్రిగా ఎంపికైన నాదెండ్ల మనోహర్కు పౌర సరఫరాలు, వినియోగదారుల సంబంధాల శాఖను కేటాయించారు. వంగలపూడి అనితకు హోం మంత్రిత్వ శాఖను కేటాయించారు. సుదీర్ఘ కసరత్తు తర్వాత బ్రహ్మాండమైన మెజారిటీతో కొలువుదీరిన కూటమి ప్రభుత్వం ఇటీవల బాధ్యతలు చేపట్టిన విషయం తెలిసిందే. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సహా ఇరవై నాలుగు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన విషయం తెలిసిందే. ప్రమాణ స్వీకారం చేసిన రెండు రోజుల తర్వాత ఏపీ ప్రభుత్వం శాఖలు కేటాయించింది. అయితే శాఖల కేటాయింపుపై చంద్రబాబు నాయుడు ప్రత్యేక కసరత్తు చేశారు. రెండు రోజుల పాటు సుదీర్ఘ మంతనాల తర్వాత శుక్రవారం ప్రకటించారు. అయితే అనూహ్యంగా ప్రధాన శాఖలు ఊహించని వ్యక్తులకు కేటాయించారు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, సాధారణ పరిపాలన, శాంతి భద్రతలు కేటాయించని శాఖలు. పవన్ కళ్యాణ్ గారికి గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖలు. నారా లోకేష్కి IT, మానవ వనరుల అభివృద్ధి శాఖ. కింజరాపు అచ్చెన్నాయుడు వ్యవసాయ సహాయ సహకార, మార్కెటింగ్, పశువు పాడి అభివృద్ధి, మత్స్య శాఖలు. కొల్లు రవీంద్రకి గనులు, ఎక్సైజ్ డ్యూటీ. నాదెండ్ల మనోహర్కి పౌర సరఫరాలు, వినియోగదారుల శాఖలు. నారాయణ మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి శాఖ. వంగలపూడి అనిత హోంశాఖ, విపత్తు నిర్వహణ. సత్యకుమార్ యాదవ్ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ. నిమ్మల రామానాయుడు నీటి వనరుల అభివృద్ధి. మహమ్మద్ ఫరూక్ మైనారిటీ శాఖ. ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖ. పయ్యావుల కేశవ్ ఆర్థిక ప్రామాణిక వాణిజ్య పన్నులు శేషణ శాఖ. అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ, రిజిస్ట్రేషన్స్, స్టాంపుల శాఖ. కొలుసు పార్థసారథి గృహ నిర్మాణ, సమాచార శాఖ. బాల వీరాంజనేయులు సాంఘిక సంక్షేమ, దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమ శాఖ. గొట్టిపాటి రవికుమార్ ఇంధన శాఖ. కందుల దుర్గేష్ పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ. బీసీ జనార్దన్ రెడ్డి రోడ్లు, భవనాలు, మౌలిక పెట్టుబడుల శాఖ. టీజీ భరత్ పరిశ్రమలు, వాణిజ్య, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ. సవిత బీసీ సంక్షేమ శాఖ, ఆర్థికంగా వెనుకబడిన సంక్షేమం, చేనేత శాఖ. వాసంశెట్టి సుభాష్ కార్మిక, పరిశ్రమ, బాయిలర్స్, బీమా, వైద్య శాఖలు. కొండపల్లి శ్రీనివాస్ సూక్ష్మ, చిన్న తరహా, ఎన్ఆర్ఐ శాఖలు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రవాణా, యువజన క్రీడా శాఖ. సంధ్యారాణి స్త్రీ సంక్షేమ, గిరిజన శాఖ. ఎవరూ ఊహించని విధంగా శాఖలను కేటాయించడం జరిగింది.